Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే పన్నీర్ బటర్ మసాలా ఎలా తయారు చేసుకోవాలి, కావాల్సిన పదార్థాలు. ముందుగా అల్లం పేస్ట్, గరం మసాలా, ధనియా పౌడర్, నెక్స్ట్ పెరుగు, కొత్తిమీర, టమోటా పేస్ట్, పసుపు, కారం, పన్నీర్ మసాలా, వెల్లుల్లి పేస్ట్. నెక్స్ట్ పన్నీర్ని స్మాల్ స్మాల్ పీసెస్ కట్ చేసుకోవాలి. ఆనియన్ ఒకటి, మిర్చి 2 లేదా 3, బఠానీలు. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని నెయ్యి కొద్దిగా వేసుకొని పన్నీర్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసిన పన్నీర్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా వేసుకొని డీప్ ఫ్రై అయ్యే వరకు పెట్టుకోవాలి. ఆనియన్స్ బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత మిర్చి, కట్ చేసి పెట్టుకున్న మిర్చి, బఠానీలు వేసి అవి కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై అంటే ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ అల్లం పేస్ట్ కొద్దిగా వేసి పచ్చివాసన లేకోకుండా బాగా వేపుకోవాలి. ఆ పచ్చివాసన వెళ్ళిపోయిన తర్వాత కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత కారం, ధనియా పౌడర్, పసుపు, నెక్స్ట్ గరం మసాలా, ఇవి 4 ఒక టేబుల్ స్పూన్ వేసుకొని అది కూడా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమోటా పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత అది కూడా బాగా పచ్చివాసన లేకోకుండా వేపుకోవాలి. అలాగే నేను ఒక హాఫ్ కప్ అయితే పెరుగు అయితే వేసుకుంటున్నాను, మీరు కూడా వేసుకోండి. ఇది కూడా బాగా మసాలా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. అలాగే కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసి మొత్తం కలుపుకోవాలి. అలాగే మన ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొద్దిగా పన్నీర్ మసాలా వేసుకోవాలి. అది వేసుకున్న
పన్నీర్ మసాలా వేసుకొని కొద్దిగా బటర్ వేసుకోవాలి. అలాగే ఇది 10 to 15 minutes సిమ్లో ఉడికించుకొని పన్నీర్ని ఇలా వేసుకోవాలి. పన్నీర్ వేసిన తర్వాత సిమ్లో ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైనల్లీ పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అలాగే ఈ పన్నీర్ కర్రీని చపాతీలో కానీ లేదంటే వెజ్ బిర్యానీలోని తింటే చాలా బాగుంటుంది. Thank you. Please subscribe to my YouTube channel. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Please support. Thank you.